అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం. ఆ పత్తికొండ నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉంది, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఆ నియోజకవర్గంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కంగాటి శ్రీదేవమ్మ అక్కడ గెలుపొందడం అనేది జరిగింది. ఆమె అభివృద్ధి పదంలో కానీ సంక్షేమ పదంలో కానీ మరి ఎటువంటి అభివృద్ధి చేసింది అనేది కూడా అక్కడ నియోజకవర్గ ప్రజలు ఎలక్షన్లో బయటపెట్టారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో మరి అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి శ్యాంబాబు, ఈ శ్యాంబాబు ఆ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఇప్పుడు ఎలా ఉందనేది ఇప్పుడు అక్కడ ఉన్న కొన్ని వ్యత్యాసాలు మనం చూద్దామండి. ఈ పత్తికొండ నియోజకవర్గం అక్కడ చెరుకులపాడు, ఈ చెరుకులపాడు గ్రామంలో కంగాటి శ్రీదేవమ్మ భర్త అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో నారాయణ రెడ్డి గారు, ఆయన ఎలక్షన్లో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో ఓడిపోవటం అనేది జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది దానికి ముందు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి పరిణామాలు, కంగాటి శ్రీదేవమ్మ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొంది అక్కడ ప్రాతినిధ్యం వహించారు. దానికి ముందు అంటే రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఏం జరిగింది, ఈ కంగాటి శ్రీదేవి అమ్మ ఆమె భర్త నారాయణ రెడ్డి హత్య జరిగింది. ఈ ఫ్యాక్షన్ గ్రామాలుగా పేరు పడ్డటువంటి ఆ ఏరియాలో కంగాటి నారాయణ రెడ్డి హత్య జరగటం అనేది ఒక సంచలనం అనేది రేపిందనే చెప్పాలి. ఎందుకంటే అప్పటి వరకు స్తబ్దత లేకుండా ఉన్నటువంటి ఆ ఏరియాలో ఆ మర్డర్ జరగటం అనేది చాలా ఆ గొడవలకు దారితీసిందనే చెప్పాలి. ఆ కేసుకు సంబంధించినటువంటి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది టు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు ఆ ఊళ్ళోకే కనీసం దోషులుగా ఉన్నటువంటి వారిని ఎంటర్ కానివ్వలేదు కంగాటి శ్రీదేవమ్మ. ఇప్పుడు అదే మరలా పునరావృతం జరుగుతూ ఉంది. అంటే బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన అనంతరం అక్కడ ఒక హత్య జరగటం అనేది జరిగింది టీడీపీ నాయకుల్ని. ఈ టీడీపీ నాయకుని హత్య జరగటం అనేది అక్కడ సంచలనం రేగింది. ఇప్పుడు ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా ఎలౌడ్ కానివ్వట్లేదు. అంటే గతాన్ని ఇప్పుడు బేరీజ్ వేసి చూసుకుంటే గతంలో చెరుకులపాడులో ఏ విధంగా జరిగింది, ఇప్పుడున్న పరిస్థితి బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో ఏం జరుగుతోందనేది అక్కడ లైవ్లో ఉండి మా ప్రతినిధి ఈశ్వరెడ్డి అందిస్తారు. ఈశ్వరెడ్డి, చెప్పండి, అసలు ఏంటి అక్కడ పరిస్థితి, ఏంటి, ఏం జరుగుతూ ఉంది?
హలో రత్నం గారు, నమస్తే.
నమస్తే. నమస్తే.
రెండు వేల పదిహేడులో చెరుకులపాడు నారాయణ రెడ్డి, కంగాటి నారాయణ రెడ్డి హత్య గావించబడినాడు.
అవును.
తర్వాత అంటే ఆ యొక్క చెరుకులపాడులో అనేక రకాలైనటువంటి సామాజిక వర్గాలైనటువంటి ఒక కుర్వ సామాజిక వర్గం కావచ్చు, బోయ సామాజిక వర్గం కావచ్చు, ఈ రకంగా చాలామంది హత్య గావించబడినాడనే పడినారు. ఈ వీటన్నిటికీ అంతటికి కూడా నారాయణ రెడ్డి ప్రధాన కారకుడు. దాదాపు ఇరవై ఐదు హత్యలకి ప్రధాన కారకుడు నారాయణ రెడ్డి అని చెప్పేసి అప్పట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు కరపత్రాలు వేసి తర్వాత అనేక ధర్నాలు ఇవన్నీ చేయడం జరిగింది.
అంటే ఈయన ఫ్యాక్షన్ నాయకుడు అండి?
తర్వాత ఫ్యాక్షన్ నాయకుడు, ఒక ఫ్యాక్షనిస్ట్ అని ముద్ర పడినటువంటి నాయకుడు.
Okay okay.
తర్వాత కాలక్రమేణా కొన్ని రోజుల తర్వాత స్తబ్దతగా ఉన్నటువంటి ఆ గ్రామంలో ఊహించనటువంటి పరిణామాలు జరిగి నారాయణ రెడ్డి ఒక వివాహానికి పోయేస్తున్నటువంటి ఆ క్రమంలో ఆ చెరుకులపాడు గ్రామానికి సమీపంలో ప్రత్యర్థులు కాపు కాసి చంపడం జరిగింది. ఎప్పుడు? రెండు వేల పదిహేనులో.
ఓకే.
తర్వాత రెండు వేల పదిహేనులో ఈ నారాయణ రెడ్డి హత్య గావించబడిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ యొక్క ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆ ముద్దాయిలని అసలు గ్రామంలోకి రానివ్వలేదు అప్పట్లో. అప్పటి నుండి అంటే దాదాపు రెండు వే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల వరకు గ్రామంలోకి రాకుండా పోలీస్ ఫోర్స్ని ఉపయోగించి తర్వాత ఒక ఎవరన్నా ఒక ముద్దాయి, దాదాపు పదహారు పదిహేడు మంది ముద్దాయిలు ఉన్నట్లున్నారు ఆ కేసులో. ఒక ముద్దాయి ఊర్లోకి ఏమన్నా సొంత కార్యాలకు ఏదన్నా ఏముందిలే అని చెప్పేసి పోయినారనుకో, ఎమ్మడే డిఎస్పీ స్థాయిలో ఫోన్ చేయించి పోలీసులను అడ్డు పెట్టుకొని గ్రామంలోకి రాకుండా చేయడం జరిగింది. సరే, ఫ్యాక్షను శ్రీదేవమ్మ గారు.
ఎవరు? శ్రీదేవమ్మ. ఓకే.
తర్వాత తర్వాత ఇంకోటి ఏంటంటే, ఫ్యాక్షన్ గ్రామాలలో సహజంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంటుందంటే ఆ యొక్క గ్రామంలో ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పడం కోసం గ్రామంలోకి కూడా రానివ్వకుండా కొన్ని ఆంక్షలు విధిస్తూ ఉంటుంది మామూలుగా ఎక్కడైనా కానీ. ఈ క్రమంలో సరే అది ఆ విషయం అట్లా ఉంటే, అంటే అనేక అంటే నా భర్త నా భర్త హత్య గావించబడినాడు కాబట్టి ప్రతి ఒక్క ఏ ముద్దాయిని కూడా ఐదు సంవత్సరాలు వీరు అజ్ఞాతవాసంలో ఉండి వివిధ రకాల వాళ్ళ భార్యల వాళ్ళ ఊళ్ళో కావచ్చు, ఇంకోసాట ఇంకోసాట కావచ్చు, ఆ రకంగా ఐదు సంవత్సరాలు పాండవులు అరణ్యవాసం గడిపినట్లు గడిపినటువంటి దాఖలాలు.
ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు.
అయితే ఈ
ఓకే.
అయితే తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు మొన్న సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత బొమ్మిరెడ్డిపల్లిలో గిరినాథ్ చౌదరి అనేటువంటి ఒక మాజీ ఎంపీపీ వాళ్ళ మరిది, అంటే తెలుగుదేశం నాయకుడు సుబ్బరాయుడు వచ్చేసి ఎంపీపీ, మాజీ ఎంపీపీ భర్త, ఈ యొక్క సుబ్బరాయుడు వాళ్ళ అన్న కొడుకుని బొమ్మిరెడ్డిపల్లిలో హత్య చేయడం జరిగింది.
ఓకే.
జరిగి ఇప్పటికి దాదాపు ఒక నాలుగు నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలలు అయిన తర్వాత ఎవరైతే హత్య చేసినారో, ఈ ఎవరు గిరినాథ్ చౌదరిని హత్య చేసినటువంటి వాళ్ళు మామూలుగా బెయిల్ తీసుకొని వివిధ గ్రామాల్లో వాళ్ళు తలదాచుకుంటున్నట్లు తలదాచుకుంటున్నారు.
ఇప్పుడు ఈ గిరినాథ్ చౌదరి హత్య ఎప్పుడు జరిగిందండి?
అంటే త్రీ ఫోర్ మంత్స్ అంటే అధికార గవర్నమెంట్ అధికారంలోకి తెలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే హత్య జరిగింది.
ఓకే.
జరిగిన తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చింది. తర్వాత వేరే వేరే గ్రామాల్లో తలదాచుకుంటున్నారు. ఈ క్రమంలో ఏంటంటే మొన్న ఎప్పుడు సోమవారం రోజు సోమవారం రోజు కాటసాని రాంభూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పాణ్యం, తర్వాత ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి సుధాకర్ కోడుమూరు, తర్వాత కంగాటి మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ, వీరిని వెంట తీసుకొని తర్వాత సాధారణ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఏ ఊర్లో బొమ్మిరెడ్డిపల్లె గిరినాథ్ చౌదరిని హత్య హత్య ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొని పోయి కలిగ స్పందనలో అసలు వీళ్ళని దళితులని గ్రామాల నుండి వెలివేసినారు, తర్వాత వీరిని ఊర్లోకి రానివ్వడం లేదు అని చెప్పి ఒక అధికారులను కలచడం జరిగింది. అధికారులు కలిసి కలిసిన తర్వాత వాళ్ళు అధికారులు సరే ఏ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది ఏమనేది అది సెకండరీ. అయితే మనం వెల్దుర్తి ప్రాంత ప్రజలు కావచ్చు, లేకుంటే పత్తికొండ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ప్ర ప్రస్తుతం ఏమనుకుంటున్నారంటే అంటే చెర్లపాడు హత్య జరిగినప్పుడు చెర్లపాడుకు ఒక న్యాయము, తర్వాత ఈ యొక్క ఎక్కడ బొమ్మిరెడ్డిపల్లిలో తెలుగుదేశం కార్యకర్త హత్య గావించబడితే ఒక న్యాయము ఉంటుందా? అప్పుడు మీరు ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆ రోజుల్లో మీ అధికార బలాన్ని పెట్టు బలాన్ని అడ్డు పెట్టుకొని తర్వాత ఇంతవరకు దాదాపు గవ ప్రభుత్వం మారేంత వరకు కూడా ఊర్లోకి రానివ్వలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే బొమ్మిరెడ్డిపల్లిలో కూడా హత్య జరిగింది కదా, హత్య జరిగినాక మీరు మీరు వెంటనే ఆ ఊరు నుండి బహిష్కరణ చేశారు అనేటువంటి ఈ వినతి పత్రం ఇచ్చినటువంటి ఈ క్రమంలో తర్వాత బొమ్మిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి దళితులు ఒక వాయిస్తో మన మీడియా ముఖంగానే మేము ఎవరిని బహిష్కరించలేదు, మేము కూడా దళితులమే, మేము ఇదే గ్రామంలో బతుకుతా ఉన్నాము, మీరు కూడా స్వేచ్ఛకు వచ్చి బతుకోవచ్చు, ఇవన్నీ కూడా తర్వాత ఈ అంటే ఒక పథకం ప్రకారం గిరినాథ్ చౌదరిని శ్రీదేవమ్మగానే హత్య చేయించిందని చెప్పేసి ఆరోపించడం, మీడియా ముఖంగా ఆరోపించడం జరిగింది.
గ్రామ ప్రజలు.
గ్రామ ప్రజలు.
ఓకే.
తర్వాత ఈ ఈ యొక్క ఎవరైతే సుబ్బరాయుడు గిరినాథ్ చౌదరి వాళ్ళ బాబాయ్ ఉన్నారో వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాకేం సంబంధము, మీ చెరుకులపాడు యొక్క హత్యా రాజకీయాలు, రాంభూపాల్ రెడ్డి యొక్క హత్యా రాజకీయాలు ఈ ఊర్ల పైన రుద్ది పచ్చని గ్రామాలను సిచ్చు పెట్టొద్దండి అని చెప్పేసి వాళ్ళు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చేసేదే ఉందండి. ఇప్పుడు శ్రీదేవమ్మ చేసింది తప్పనే అన్నారు గతంలో.
అవునా?
మరి ఇదే తప్పు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా చేస్తున్నారు కదా.
అవును,
ఇప్పుడు ఆమెకి వీళ్ళకి వ్యత్యాసం ఏముంది?
అదే కదా, ఏం వ్యత్యాసం లేదు. ఇప్పుడు పోలీసులను అడ్డు పెట్టుకొని ఆ ప్రభుత్వం కావచ్చు ఈ దేశంలో, అదే మన బొమ్మిరెడ్డిపల్లె హత్య ఎందుకు వ్యత్యాసం చూపిస్తున్నారు అంటే అవతల హత్యనే ఇవతల హత్యనే కదా, అవతల వ్యక్తి ఇవతల వ్యక్తే కదా, యువతల వైఎస్ఆర్సీపీ అవతల టీడీపీ వ్యక్తి. అంటే నీకు ఒక న్యాయం, న్యాయకు నాకు ఒక న్యాయమా, మీకు ఒక న్యాయం, మీ అంటే మీ చెట్లపాడుకు ఒక న్యాయం.
అవును.
అంటే మీరు చేస్తే కరెక్టు, మేము చేస్తే మా గ్రామంలో మేము చేస్తే తప్ప అనేటువంటిది ఆ యొక్క వెల్దుర్తి మండల ప్రజలే కాకుండా పత్తికొండ నియోజకవర్గ ప్రజలు కూడా ఒక ప్రశ్నల్ని శ్రీదేవమ్మ పైన సంధిస్తున్నటువంటి దాఖలాలు మనం కూడా ఈ మీడియా రంగంగా మనం కూడా చూస్తూ ఉంటాం.
అవును.
పోలీసులు ఏం చేస్తారు, మామూలుగా అధికార పార్టీ వాళ్ళు చెప్పినట్టు ఒక్కొక్కసారి వినాల్సి వస్తుంది. అయినా కూడా ఈ చట్టానికి వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా అధికారంలో ఉన్నటువంటి ఎవరైతే ఏ పార్టీ అయితే ఉంటుందో వాళ్లకు బాగా అంటే పోలీసుల యొక్క విధులకు ఆటంకం కలిగిస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఏమవుతుంది, పోలీసులు కూడా ఇంకా సరే గ్రామంలో శాంతి భద్రతలు నెలకొనాలా, ఒకవేళ శాంతి భద్రతలు నెలకొనకుండా ఏదన్నా జరిగితే వెంటనే పోలీసులు ఏం చేస్తున్నారు ఇలాంటి ప్రశ్నలు వస్తాయని చెప్పేసి వాళ్ళ జాగ్రత్తగా ఎమ్మడే ఏం చేస్తారు వాళ్ళు, సర్లే బాబు ఊర్లో కొంచెం జాగ్రత్త బయటనే ఉండండి అని చెప్పేసి భద్రత దృష్ట్యా వాళ్ళు చేసే డ్యూటీ అంతే. ఇప్పుడు పోలీసు డిపార్ట్మెంట్కి మిత్రులు ఉండరు, శత్రువులు ఉండరు, అందరు సమానమే. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని బలిపశులు చేయడం అధికార పార్టీలు, వైఎస్ఆర్ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకో ఇంకో పార్టీ కావచ్చు. ఒక ఉదాహరణకు తీసుకుంటే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఉన్నారు.
అవును.
తర్వాత అతను ఫ్యాక్షనిస్ట్గా ముద్ర పడినటువంటి వ్యక్తి. అంత గతంలో పాణ్యం నియోజకవర్గంలో బెజ్జం పార్థసారథి వాళ్ళ కుటుంబానికి ప్రత్యర్థులు. అయితే బల ప్రయోగం ద్వారా బెజ్జం పార్థసారథిని వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో రాజీ కుదిర్చి అసలుకు ఆ ప్రాంత బహిష్కరణ చేసిన దాఖలాలు అందరికీ తెలిసినటువంటి సత్యమే. ఈరోజు ఏమో చెప్తారు చూడండి, ఒకటి చేసేది శివ పూజలు పోయేది ఎక్కడికో అని అంటారు కదా, ఆ రకంగా శ్రీదేవమ్మ గారు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడి పత్తికొండ నియోజకవర్గ ప్రజలు అంటా ఉన్నారు. సరే, శ్రీదేవమ్మ కుటుంబానికి నష్టం జరిగిండొచ్చు. తర్వాత ఇంకా ఇంకొకటి, అతను ఒక ఫ్యాక్షనిస్టు అనేటువంటి ఒక ముద్ర కూడా ఉంది, రాంభూపాల్ రెడ్డికి ఒక ముద్ర ఉంది. ఇలాంటి వారిని పెట్టుకొని పోయి చట్టాన్ని తన పని తాను చేసుకోకుండా ఈ ఆటంకాలు కలిగిస్తున్నారని చెప్పేసి పత్తికొండ నియోజకవర్గ ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో మామూలుగా మీకు ఒక న్యాయము, వేరే వేరే వాళ్ళ వేరే ఊరికి ఒక న్యాయం అని చెప్పేసి అనేక ప్రశ్నలు సంధిస్తున్నటువంటి దాఖలాలు. కాబట్టి నేనేంటంటే ఫైనల్గా ఎవరైనా కానీ కూడా ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు దాదాపుగా మనం కూడా పునరావృతం కాకూడదనేది కోరుకునేటువంటిది ప్రతి ఒక్క వ్యక్తి కోరుకుంటారు. అలాంటివి పునరావృతం అయినప్పుడు చట్టంలో చట్టం దృష్టిలో
ఈశ్వరెడ్డి గారు ఒక నిమిషం.
చెప్పండి.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుడు గిరినాథ్ చౌదరిని వాళ్ళ మర్డర్ చేశారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే మరలా ఇదే విధంగా కొనసాగుతూ ఉంటుంది కదా.
అవును, అంతే కదా. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా ఇప్పుడు అలాంటి ఊర్లు నేను చెప్పుకుంటూ పోతే ఇప్పుడు
మరి దీనికి ఎక్కడా స్టాపింగ్ ఎక్కడా? దీనికి అంతం లేదండి.
స్టాపింగ్ ఎక్కడ అనేది అదే కదా. ఇప్పుడు ఫ్యాక్షన్ అనేటువంటిది ఒక పులి స్వారీ, పులి స్వారీ పులి మీద స్వారీ అంటే ఏంది? పులి మీద ఒక్కసారి కూర్చున్న తర్వాత ఆ పులి మీద దాని మీద అలాగే స్వారీ చేసుకుంటూ పోవాలి. లేదు కిందికి దిగుదామంటే అదే పులి తినేస్తుంది. కాబట్టి దీనికి పులి స్టాప్ అనేది మేధావి వర్గం కావచ్చు, అంటే దీనికి పులి స్టాప్ పెట్టడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అంటే అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, పోలీసు విధులకు ప్రధానంగా ఆటంకం కలిగించకూడదు. అప్పుడు వాళ్ళు పోలీస్ ట్రీట్మెంటు అంటే వాళ్ళు చట్టం అంటే పోలీస్ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ద్వారా కావచ్చు, లేకుంటే వారిని వారిని కౌన్సిలింగ్ చేయడం ద్వారా కావచ్చు, దాన్ని మార్పు తీసుకొని రావచ్చు. అది ఎందుకండి ఇప్పుడు కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో కప్పట్రాలు అనేటువంటిది అత్యంత భయంకరమైనటువంటి ఫ్యాక్షన్ ఊరు. ఈరోజు ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతంగా ఉండేటువంటి ఈ క్రమంలో మళ్ళీ యురేనియం అనేది చెప్పేసి ఒకటి వచ్చి పడింది. మళ్ళీ అటు అలాంటి ఊర్లు మారినప్పుడు ఈ ఊర్లు ఎందుకు మారవండి? మారుతాయి కదా.
కంక్లూజింగ్ ఇవ్వండి.
కాబట్టి నేను అనేది ఏంటంటే ఏదైనా కానీ అంటే నాకు జరిగినప్పుడు ఒక నష్టం, అంటే శ్రీదేవమ్మకు జరిగినప్పుడు ఒకలాగా నష్టం, ఒక ప్రజాప్రతినిధి ఆమె అంటే గతంలో వేరే వారికి జరిగినప్పుడు నష్టం కదా అది. కాబట్టి ఇలాంటివి శ్రీదేవమ్మ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఈ క్రమంలో కాటసాని రాంభూపాల్ రెడ్డి కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహించకుండా ఏంది అని చెప్పేసి మందలించినట్టు కూడా మనకు సమాచారం వివిధ మాధ్యమాల్లో, కొన్ని మాధ్యమాల్లో కూడా ఆ రకంగా వచ్చినటువంటిది. ఇది చట్టం తన పని తాను చేసుకొని పోవాలా. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకొని పోతే ఖచ్చితంగా కూడా ప్రశాంత వాతావరణం నెలకొంటుంది గ్రామాలలో. అది కాకుండా ఇలాంటివి చేయకూడదు.
ఇప్పుడు మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి ఈశ్వరెడ్డి గారు, ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి.
తర్వాత చెప్పండి చెప్పండి.
ఎంతప్పటికీ రాజకీయంలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు.
అవును, ఎస్,
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎంతప్పటికీ కార్యకర్తలు మాత్రమే హత్యలు చేయబడుతూ ఉన్నారు, గావిస్తూ ఉన్నారు.
చనిపోతారు.
కానీ ఎక్కడా కూడా నాయకులు అనేవాళ్ళు ఎక్కడ చనిపోలేదు. మరి ఆ చెరుకులపాడులో ఆ విధంగా నారాయణ రెడ్డి గారి హత్య జరగటం అనేది అది నిజంగా అప్పుడు బాధాకరమైన విష విషయమే.
అదే
ఇప్పుడు కంక్లూజింగ్ ఇవ్వండి ఈశ్వరెడ్డి గారు.
సరే, ఇప్పుడు బాధాకరమైన విషయం అంటే ఇప్పుడు నారాయణ రెడ్డి మీద కూడా అనేక హత్య ఆరోపణలు ఉన్నాయి. సరే, వాళ్ళు చంపుకున్నారు, వీళ్ళు చంపుకున్నారు, అది సెకండరీ.
అవునవును.
తర్వాత నేననేది అంటే పెద్ద పెద్ద ఫ్యాక్షన్ విలేజ్లు కూడా రాజు అయ్యి ఇప్పుడు మామూలుగా ఆధునిక యుగంలో పెరుగుతున్నాం మనం. ఈ క్రమంలో కూడా రాజకీయ పార్టీలు హత్యలు చేపించడం, తర్వాత ఇంకోటి ఇంకోటి ఇవన్నీ చేయడం, ఇప్పుడు మీరు అన్నట్లు కార్యకర్తలు చేస్తున్నారు తప్ప, ఉదాహరణ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, కోట్ల వాళ్ళ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, కే వాళ్ళ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, కానీ వీళ్ళిద్దరు ఫ్యాక్షనిస్టులు కాదు. కానీ వీళ్ళని నమ్ముకునేటువంటి వాళ్ళు వాళ్ళ మధ్యన వందల శవాలు, వందల మంది చనిపోయినటువంటి దాఖలాలు మనకు అంత ఈ జిల్లా వాసులకు అందరికీ సుపరిచితం. అంటే నేను అనేది ఏంటంటే ఈ యొక్క ఫ్యాక్షన్ని దాదాపు ఫ్యాక్షన్కి దూరం ఉండాలి. తర్వాత ఒకవేళ విధి లేని పరిస్థితుల్లో ఏదన్నా చెదురుమదురు సంఘటనలు జరిగినప్పుడు పోలీసులని వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించేటట్లు ఈ రాజకీయ పార్టీలు, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం పార్టీ కావచ్చు, చేస్తే బాగుంటుంది అనేటువంటిది మన ఉద్దేశం. ఇలాంటి వాటిని ప్రోత్సహించకుండా కూడా ఈ యొక్క పార్టీలు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Over to studio.
Okay అండి, thank you thank you very much Eswar Reddy గారు. ఇప్పుడు మనకి చెప్పినటువంటి సమాచారం అంటే గతంలో ఈ కప్పట్రాల, పి కోటకొండ ఏరియాలో చాలా ఫ్యాక్షన్గా ఒక సంచలనాన్నే అప్పట్లో సృష్టించాయనేది ఖచ్చితంగా చెప్పాలి. ఇంతవరకు రాయలసీమలో ఉన్నటువంటి పొజిషన్ గతంలో కంటే చాలా వరకు మెరుగుపడింది. ఈ హత్య రాజకీయాలు అనేవి కూడా ఎవరు ఆ ఏరియాలో ప్రోత్సహించట్లేదు అనేది తేట తెల్లమవుతానే ఉంది. ఎందుకంటే గతంలో కంటే now better than ఇప్పుడు రాయలసీమ. సో ఈ ఎవరైతే గిరినాథ చౌదరి గారి హత్యలో మరి దోషులుగా ఉన్నటువంటి వారిని గ్రామంలోకి రానివ్వము అని శ్రీదేవమ్మ అనటం, దానికి బొమ్మిరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరూ ససేమిరా మీరు చేస్తుంది తప్పు అనటంలో అది సమంజసమే అని కొంతమంది అంటున్నారు. లేదు వాళ్ళకు తప్పు చేస్తే వీళ్ళు అదే తప్పు చేస్తున్నారని మరికొంతమంది అంటున్నారు. మీరు చూస్తున్నారు కదా, పిఎం నైన్ న్యూస్ చూస్తూ ఉండండి. ఇక్కడ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మాకున్న ఏకైక లక్షణం. ఒకటి, ఏ రాజకీయ నాయకులైనా కానీ పోలీసు వాళ్ళని వాళ్ళ డ్యూటీ వాళ్ళని సక్రమంగా నిర్వర్తించే విధంగా చేస్తే ఇలాంటి ఫ్యాక్షన్ అనేది రూపుమాపడానికి వాళ్ళు పెద్దపీట వేస్తారు. కాబట్టి చూస్తూనే ఉండండి P M nine news. Thank you, thank you very much.